హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు సిలికానాంధ్ర మనబడి వాళ్ళు నిర్వహించిన పిల్లల పండుగ కార్యక్రమంలో మా ప్రభాసం విద్యార్థులు సంక్రాంతికి వస్తున్నాం అనే ఒక సరికొత్త హాస్య నాటకంతో మీ ముందుకు వచ్చేస్తున్నారు.
ఇవాళ సంక్రాంతి పండక్కి అమ్మాయి అల్లుడు వస్తున్నారు. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి, అన్నీ నేనే చూసుకోవాలి. ఏమే మంగా, ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నానండి, ముగ్గేస్తున్నాను.
ఇంకా ఎంతసేపే, తొందరగా.
అంటే ఫస్ట్ టైం కదండి అల్లుడు గారు వచ్చేది, welcome ముగ్గేస్తున్నాను. పోలా అదిరిపోలా?
పోయింది, సగం ముగ్గు పోయింది. అక్కడ పంపు కట్టేకుండా వచ్చావు, నీళ్ళని కారిపోయి సగం ముగ్గు పోయింది.
అయ్యో అమ్మగారు, పొరపాటునైంది, ఉండండి 2 నిమిషాలు సరి చేస్తా.
అబ్బబ్బా, అన్నీ నేనే చూసుకోవాలి, ఒక్కరికి కూడా బాధ్యత లేదు. ఈయన గారు ఎక్కడున్నారో ఏంటో. ఏంటి నువ్వు ఇక్కడే ఉన్నావు? పెరట్లో ఉన్న పూలు కోసుకురమ్మన్నాను కదా.
వెళ్తాలే అమ్మా, అయినా అన్ని పనులు నాకే ఇస్తావు. ఆ మమ్ముందిగా, దానికి చెప్పు.
దాని పని అది చేస్తుంది, ముందు నేను చెప్పిన పని చెయ్యి.
అయినా నీకు చిన్న కూతురు కంటే పెద్ద కూతురు ఎక్కువ ఇష్టం.
అలా నీకెవరు చెప్పారు? క్రిందటి నెల పోపుల డబ్బాలో 10,000 ఎవరు తీశారంట?
అంతేకాదండి, మొన్నటి మొన్న ఏమైందో చిన్నమ్మగారు గుర్తు చేయండి.
ఆ ఫోన్ స్క్రీన్ కవర్ పోయిందని ఎవరైనా 1,00,000 రూపాయలు పెట్టి కొత్త ఫోన్ కొంటారా? 100 రూపాయలతో అయ్యేదానికి 1,00,000 రూపాయలు శరం చేసి నాతో ఎక్కువ తక్కువలు మాట్లాడతావేంటే?
అది అలా చెప్పండి అమ్మగారు, దొంగ మొహంది పుల్లలు పెట్టేస్తుంది. అమ్మగారు కార్ చెప్పుడైంది, వచ్చేసారు వచ్చేసారు.
రండి అల్లుడు గారు, రండి రండి. బాగున్నారా? ఏమే పెద్ద కూతుర్ని లోపలికి తీసుకెళ్ళు.
బాగున్నానత్త.
ఏమే మంగా, ఈయన గారు ఎక్కడా?
అగోండి వస్తున్నారు.
ఇప్పటి వరకు ఏమైపోయారండి?
అల్లుడు వస్తున్నాడని తలకి రంగులు వేసుకోవడానికి వెళ్ళా. పోలా అదిరిపోలా?
అయ్యో రామ.
అల్లుడు ఎలా ఉన్నారు?
బాగున్నాను మామ, మీరు ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నాం అల్లుడు.
ఏదైనా పండుగ వాతావరణం అంటే పల్లెటూరే మామ. వచ్చే దారిలో చూశాను, పెద్ద పెద్ద ముగ్గులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, ఇంకోవైపు కోడి పందాలు. అసలు చిన్న చిన్న పిల్లలు గాలిపటాలు ఎగిరేస్తూ ఉంటే నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఆ రోజులే వేరు.
అవునవును. ఏ పలహారాలు తీసుకురా, ఎంతసేపు?
వస్తున్నానండి. అల్లుడు, మీకు గారెలు ఇష్టమా, బూరెలు ఇష్టమా, ఏది ఇష్టం అల్లుడు?
ఏదైనా పర్లేదు అత్త, తీసుకురండి.
అలా కాదు అల్లుడు, నీకు నచ్చింది చేసి పెడతాను. అల్లుడా గారెలుండన్నా, అల్లుడా బూరెలుండన్నా, అల్లుడా గారెలుండన్నా, అల్లుడా బూరెలుండన్నా.
ఓ అత్త బూరెలైతే, ఓ అత్త బూరెలైతే, బుర్బుర్మంటే గారెలుండొద్దో, నా మీదెంత ప్రేమత్త.
అలాగే అల్లుడు, చిటికలో చేసేస్తా.
అంతేనా?
ఇంకేం కావాలి అల్లుడు?
వీలైతే 4 గారెలు, కుదిరితే కప్పు చట్నీ.
అలాగే అల్లుడు, ఇప్పుడే పంపిస్తా. ఇదిగో తీసుకెళ్ళు.
తినగా తినగా గారెలు చేదు అవుతాయంట. చేదెక్కే వరకు తినకుండా మాకు కూడా కొన్ని గారెలు ఉంచండి.
ఏమే మరదలకి బాగానే ఎకచకాలు వచ్చాయే. అలా అయితే తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటుందంట. నీకు ఎలాగో తీపి ఇష్టం కదా, పెరట్లో వేప చెట్టు ఉంది, పోయి 4 ఆకులు తిను.
అమ్మయ్యా, దుమ్మదిలిపోయింది. దొంగ మొహంది నా చుట్టూ వెనకాలే తిరుగుతుంది.
అంకుల్ అంకుల్, మీ డాబా మీద నా గాలిపటం పడిపోయింది, తీసుకుందామని వచ్చాను.
ఏమే మామ, ఎవరు వీళ్ళు? భలే ముద్దుగా ఉన్నారు.
వీళ్ళ మా పక్కింటి కమల్ గాడి మనవళ్ళు.
ఏరా ఎట్రండి, మీ పేర్లేంటి?
నా పేరేమో బాలరాజు, వీడేమో నా తమ్ముడు బుల్లిరాజు.
ఎరా బుల్రాజు, నువ్వా? నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారా? కొరికెత్తా కొరికెత్తా. సరే, ఏం చదువుతున్నావు నువ్వు?
అబ్బో, చాలానే చదివేశాం. శాస్త్రవేత్త అవ్వాలని నాకు బాగా కోరిక.
పెద్ద కోరికేరా. ఎవరు నీ ఇన్స్పిరేషను?
ఎవరంటే మా అవ్వే.
అవ్వా? ఏం కనిపెట్టిందిరా మీ అవ్వ?
పొగగొట్టం.
పొగగొట్టావా? ఏం చేసింది దాంతో?
అంటే మా అవ్వ ఎప్పుడు కట్టి పుల్లలో పెట్టుకుని అన్నం వండుతుంది. సడన్గా పొగ చేసింది. నేనేమో మంట ఆరిపోయింది అనుకున్నా. ఇంతలో మా అవ్వ ఒక పొగ గొట్టం తీసుకుని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదింది. అంతే, పొగ పోయి మంట వచ్చేసింది. అప్పటి నుంచి మా అవ్వలాగా పెద్ద సైంటిస్ట్ అవ్వాలనుకున్నా.
పెద్ద సాహసమేరా.
అయ్యగారు, పక్కింటి వాళ్ళు పాయసం పంపించారు, మీకు ఇద్దామని వచ్చాను. అల్లుడు గారా?
అవునవును, అల్లుడు గారు.
బాగున్నారా అండి?
బాగున్నాను బాగున్నాను. నీ పేరేంటి?
ఎంపీ అండి.
ఎంపీయా? ఏ రాష్ట్రానికి?
మధుప్రసాద్ అండి.
బాగుంది బాగుంది. సరే కానీ మీ నాన్న పేరేంటి?
ఎంపీ అండి.
ఎంపీయా? ఆయనే రాష్ట్రానికో?
మోహన్ ప్రసాద్ అండి.
అసలు ఏ ఊరురా మీది?
ఎంపీ అండి.
నేను చెప్తా, మధ్యప్రదేశ్.
కాదండి.
నేను చెప్తా, నేను చెప్తా, మణిపాల్.
కాదండి, మచిలీపట్నం అండి.
Wow, super.
Uncle తెలుసా, మా అన్న గొప్ప రచయిత, చాలా కథలు రాశాడు.
ఆగండి రా ఆగండి, అల్లుడు వచ్చింది ఇప్పుడే కదా, కాసేపు విశ్రాంతి తీసుకోనివ్వండి.
పర్లేదు మామ, చిన్నపిల్లలుగా కథలు చెప్తారంట, విందాం.
ఏదిరా బాలరాజు చెప్పు, ఏమేమి కథలు వ్యాసాలు రాసావో? నేను కూడా ఇప్పటిదాకా వెళ్ళలేదు.
అయ్యగారు, అవసరమా అండి?
అరే ఏంట్రా నీ గోల? అమ్మగారు లోపలే ఉన్నారు, నువ్వు పాయసం లోపల పెట్టుకో.
అయ్యగారు, మీరు ఇంకా బీపీ మందు వేసుకోలేదు.
అరే ఏమిట్రా నీ గోల? పిల్లలు ఏదో హాయిగా చెప్తామంటే నువ్వు చెప్పనీవా? ఇక్కడికి వెళ్ళి నుంచోపోడు వెళ్ళి.
నాకు ఆవులంటే చాలా ఇష్టం.
అవునా? అలా అయితే ఆవు వ్యాసమే చెప్పు.
ఆవు ఒక సాధు జంతువు. ఆవుకి నాలుగు కాళ్ళు, రెండు కొమ్ములు, ఒక తోక ఉంటాయి. ఆవు రోజు పచ్చగడ్డి, ఎండగడ్డి తింటాయి.
ఏదిరా, ఆవు గురించి బాగానే చెప్పావు కానీ ఏనుగు గురించి చెప్పు.
ఏనుగు ఒక పెద్ద శరీరం, తొండం కలిగిన జంతువు. ఏనుగుకి పెద్ద చెవులు, చిన్న తోక ఉంటాయి. ఒకరోజు ఏనుగు అడవిలోకి వెళ్తున్నప్పుడు దారి మధ్యలో ఆవు కనిపించింది. ఆవు సాధు జంతువు. ఆవుకి నాలుగు కాళ్ళు, రెండు కొమ్ములు, ఒక తోక ఉంటాయి. ఆవు రోజు పచ్చగడ్డి, ఎండగడ్డి తింటాయి.
ఓయ్ ఆగు ఆగు రే, మొదటి రెండు లైన్లు ఆవు గురించి చెప్పి ఏనుగు గురించి చెప్పి తర్వాత ఆవు గురించి చెప్తే అది ఏనుగు వ్యాసం మొదలు ఏదవా?
అపరమేధావు వీళ్ళు స్కూల్కి కూడా వెళ్ళట్లేదు అండి.
ఏ, ఎందుకు వెళ్ళట్లేదరా?
మేము సైంటిస్ట్ అవ్వాలని.
దానికి దీనికి సంబంధం ఏంటి?
మొన్న మా టీచర్ గురుత్వాకర్షణ శక్తి గురించి చెప్పారు. న్యూటన్ చెట్టు కింద కూర్చున్నప్పుడు పైనుంచి ఓ యాపిల్ పడింది. అప్పుడు వాడు గురుత్వాకర్షణ శక్తి కనిపెట్టేశాడు. దీన్ని బట్టి మీకేమర్థమైంది?
నీకేం అర్థమైందిరా?
సైంటిస్ట్ అవ్వాలంటే చెట్టు కింద కూర్చోవాలి.
బా, ఏం చెప్పారురా! ఇంత నాలెడ్జ్ నీకు ఎలా వచ్చింది?
ఏమో, మాకు అన్నీ అలా తెలిసిపోతాయంతే.
పని అడగ, పనిలో పని లెక్కలు వచ్చేమో అడగండి. నాకు కూడా భవిష్యత్తులో నా పనికి సహాయం కావాలి.
సరే సరే, నేను అడుగుతా. అరే, చాలా ఈజీ ప్రశ్న. నాలుగులోంచి నాలుగు తీసేస్తే ఎంత?
ఏం చేస్తున్నాడు వీడు? గాల్లో దోశలేస్తున్నాడా?
పేజీలు తిప్పుతున్నాడు.
రే, అంత పేజీలు తిప్పితే కళ్ళు తిరుగుతారా? సరే, నేను ఇంకా ఈజీ ప్రశ్న ఇస్తాను. నీ దగ్గర నాలుగు ఇడ్లీలు ఉన్నాయి. నేను అవి తీసేసుకుంటే నీ దగ్గర ఏముంటాయి?
చట్నీ.
మరియు సాంబార్.
చట్నీ మరియు సాంబార్. బా, నీ మేధస్సుకి మీ తెలివికి ఇక బావ్. పోయి పోయి గాలిపటాలు ఎగిరేసుకోండి.
మనం వెళ్ళే ముందు పాయసం తినేసి వెళ్తాం.
అరే, వీడికి పాయసం ఇవ్వండిరా.
అబ్బా, పాయసం ఎంత తెల్లగా ఉందో, మన పెరట్లో ఉన్న ఆవులాగా. ఆవుకు సాజంతు, ఆవుకు నాలుగు కాళ్ళు, రెండు కొమ్ములకు తోక ఉంటాయి. అబ్బా, పాయసం ఎంత ముద్దుగా ఉందో, మన పెరట్లో ఉన్న పేదూడిలాగా.
మామా, ఆ వీనింది మామా.
ఒరే, వీడిని వీడు ఆవిడ వెళ్ళి పెరట్లో కట్టేయండి రా.
బా, తలనొప్పి వచ్చేసింది. అర్జెంట్గా కప్పు కాఫీ కావాలి.
ఇప్పుడే పంపిస్తాడు. ఏమే, కాఫీ తీసుకురా.
వస్తున్నానండి. అయ్యయ్యో, పిల్లలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేశారంట.
పర్లేదండి. సరే కానీ మీ అమ్మాయి పుట్టింటికి రాగానే నా గురించి మర్చిపోయింది ఏంటి?
అది ఈతరం ఊర్మిళ దేవులేండి.
ఓ, పడుకుందా?
అంతేలేండి, మీకు తెలిసిందిగా, ఈ స్కిట్లో పెద్ద కూతురికి పెద్ద స్కోప్ లేదని మా టీచర్ గారు పడుకోబెట్టేశారుగా.
అంతేలేండి, వాళ్ళకు కూడా తెలియాలిగా.
ఇదిగో నల్లుడు, మీకోసమే అరిసెలు చక్రాలు చేశాను.
అదేంటి అక్క కోసం అన్నావు?
మీ అక్కని ఈ కిట్లో పడుకోబెట్టేశారుగా, అంటే ఈ అరిసెలు చక్రాలు నావే. వెళ్ళి ఇంకొని తీసుకురా.
వదిలిపోయింది, దుమ్మదిలిపోయింది. దొంగ మొహాన్ని ఇక్కడే ఉంది, నా చుట్టూ వెనకాలే తిరుగుతుంది. తీసుకో. అమ్మా అమ్మా,
ఏమిటే? రా.
నువ్వు దాన్ని బాగా వెనకేసుకొస్తున్నావు.
ఉండవే నువ్వు, అసలే దానికి నిమ్మకాయంత జీతం ఇస్తూ గుమ్మడికాయంత పని చేయించుకుంటున్నాను అంటోంది. ఇప్పుడు అది పని మానేస్తే నాకెలా? గొడవ పడకు, పద.
సరేగా అబ్బాయి గారు, ఇంకా 2 చక్రాలు తీసుకోండి.
చాలు చాలు, ఇంకేంటి భోజనం పెట్టరా?
అయ్యో అలా ఏం లేదు, మా అమ్మగారు పద్ధతికి మారుపేరు. సరేగా అబ్బాయి గారు, ఈ మధ్యన అయ్యో ఇయ్యయ్యో వచ్చాడంటగా, వాడు అన్ని పనులు చేస్తున్నంటగా, మీకు ఎలా ఉంది?
బప్పా, అది అయ్యో ఇయ్యయ్యో కాదే, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
అదేలేండి.
నీ దగ్గర బాగానే ఇన్ఫర్మేషన్ ఉందే.
మరేమనుకున్నా నేనంటే మంగమ్మ హైబ్రిడ్ పిల్ల, ఇవరికొకటే పీసు. నేను ఒక్కరోజు కనిపించలేదనుకోండి, నా ఫోన్ కాల్స్తో మోత మూగేస్తుంది. అది మన లెవెల్ అంటే. మీ ట్రంప్ కూడా సరిపోడు.
ఇప్పుడు ఆయన ఎందుకులే, ఆల్రెడీ వాసిన మూత చాలు.
సరేగా అబ్బాయి గారు, మీరేం పని చేస్తారు?
ఏ ఎవరు కావాలి ఇన్ఫర్మేషన్?
అలేం లేదు అలేం లేదు, అయినా చెప్పండి.
సరే, నువ్వు ఏం చేస్తావో కరెక్ట్గా చెప్తే నేను కూడా చెప్తాను.
సరే మరి వినండి. బట్టలు తగగలను నేను బూచు తలపగలను, బట్టలు తగగలను నేను బూచు తలపగలను, అంట్లు తోముతూ కుళాయి దగ్గర గసిప్పు చేయగలను నేను గసిప్పు చేయగలను. ఇప్పుడు మీరు చెప్పండి.
గాసిప్ నిజం ఒప్పుకున్నా. సరే, నేను కూడా నీ స్టైల్లో చేస్తా చెప్తాను. కోడు చెయ్యగలను నేను, టెస్ట్ చెయ్యగలను. కోడు చెయ్యగలను నేను, టెస్ట్ చెయ్యగలను. కోడు చేస్తూ టెస్ట్ చేస్తూ బిల్లు చెయ్యగలను, ఓ మంగమ్మ బిల్లు చెయ్యగలను.
అవునా అబ్బాయి గారు, మీరు గ్రేటే అండి. ఎదురింటి యాపిల్ అల్లుడు ఓన్లీ కోడే అంట, పక్కింటి ఫేస్బుక్ అల్లుడు చెప్పాడు. వెనకింటి గూగుల్ అల్లుడు అసలు పరిస్థితే చెప్పక్కర్లేదు. ఆ దీపక్గాడి వచ్చిన దగ్గర నుంచి బాధపడుతున్నాడు. ఆ వచ్చినోడు కామ్గా ఉండకుండా అన్నిని కెలికేసి పెంట పెంట పెట్టాడు.
ఆగాగు, ఆ డీబగ్ కార్డ్ కాదే, డీప్ సీక్, అదొక యాప్.
అవునా అన్ను, అన్ని యాప్లు మన ఊళ్ళోనే ఉన్నాయి.
నీ దగ్గర బాగానే ఇన్ఫర్మేషన్ ఉందే.
మరేమనుకున్నావు నేనంటే మంగమ్మ ఇక్కడ హైబ్రిడ్ పిల్ల, ఎవరికొకటే పీస్.
హలో సింగిల్ పీసు, ఏంటి దిష్టి వేసుకున్నావు? వెళ్ళు, అమ్మ పిలుస్తుంది.
వెళ్తున్నాలేండి, ఎట్లయినా నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. అమ్మగారు అమ్మగారు, భోజనం వడ్డించేద్దామా?
ఒక వారం తరువాత. వెళ్ళొస్తానండి.
చాలా సంతోషం అల్లుడు, తెలియకుండానే వారం గడిచిపోయింది.
అల్లుడు, అమ్మాయి కొన్ని రోజుల నుండి వస్తుంది.
పర్లేదండి.
అంతేలేండి, మీకు తెలిసిందిగా ఈ స్కిట్లో పెద్ద కూతురికి పెద్ద స్కోప్ లేదని మా టీచర్ గారు పడుకోబెట్టేశారుగా.
అంతేలే అండి, ఆవిడ పడుకొని నేను వెళ్ళొస్తాను.
అందరికీ నమస్కారం. ఈనాటి మా హాస్య నాటకాన్ని చూసి ఆనందించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ నాటకంలో అత్త పాత్రలో స్మిత, మామ పాత్రలో చవన, అల్లుడు పాత్రలో అక్షయ్, పని మనిషి మంగ పాత్రలో సమయ, పాలేరు పాత్రలో సాకేత్, బుల్లిరాజు పాత్రలో ఆరవ్, బాలరాజు పాత్రలో ప్రణవ్, ఇక నేను అక్షయ మరదల పాత్రలో చేసిన మా చిన్ని ప్రయత్నం మేమందరినీ అలరించిందని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ అద్భుతమైన నాటకాన్ని కథ మరియు సంభాషణ అందించిన మా గురువు గారు సురేఖ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. ధన్యవాదాలు.
అండ్ ఈ స్కిట్లో మొదటి కూతురికి పెద్దగా స్కోప్ లేదని ఈ టీచర్ గారు పడుకోబెట్టేశారు. ధన్యవాదాలు.
బట్టలు తగ్గగలడు, నేను బూజు దులపగలను. బట్టలు తగ్గగలను, నేను బూజు దులపగలను. అంట్లు తోముతూ కుళాయి దగ్గర గాసిప్పు చేయగలను, నేను గాసిప్పు చేయగలను. కోడ్ చేయగలను, నేను టెస్ట్ చేయగలను. కోడ్ చేయగలను, నేను టెస్ట్ చేయగలను. కోడ్ చేస్తూ టెస్ట్ చేస్తూ బిల్డ్ చేయగలను. బిల్డ్ చేయగలను. Make sure to like and subscribe.
Hi, hello, namaste, welcome back to my Hi, hello, namaste, welcome back to my channel.